గ్రంథము మొదటి కీర్తన దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఎహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు నుండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు నుందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు నీతిమంతుల మార్గము ఎహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును కీర్తనల గ్రంథము రెండవ కీర్తన అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాశములను మన యుద్ధ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు ఎహోవాకును ఆయన అభిషక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను కట్టడను నేను వివరించెదను ఎహోవా నా కీలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుతున్నాను జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టేదవు కుండను పగులగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగులగొట్టేదవు కాబట్టి రాజులారా వివేకులైయుండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి ఎహోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు కీర్తనల గ్రంథము మూడవ కీర్తన ఎహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీయో దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను ఎహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చెను యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే రక్షణ ఎహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక నెల గ్రంథము నాలుగవ కీర్తన నా నీతికి ఆధారమగు దేవా నేను మురపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన నంగీకరించుము నన్ను కరుణించి నా ప్రార్థన నంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు ఎహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి నేను ఎహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును భయము నొంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు ఎహోవాను నమ్ముకొనుడి మాకు మేలు చూపు వాడేవడని పలుకువారనేకులు ఎహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము నీతియుక్తమైన బలులు అర్పించుచు ఎహోవాను నమ్ముకొనుడి మాకు మేలుచూపు వాడేవడని పలుకువారనేకులు ఎహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయు వారి ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి ఎహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు కీర్తనల గ్రంథము ఐదవ కీర్తన ఎహోవా నా మాటలు చెవిని బెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను ఎహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునకు నీ యొద్ధ చోటు లేదు డాంబీకులు నీ సన్నిధిని నిలువలేరు పాపము చేయువారందరూ నీ కసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించు వారందరూ ఎహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరుచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంటము తెరచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరుగబడి ఉన్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు కీర్తనల గ్రంథము ఆరవ కీర్తన ఎహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము ఎహోవా నేను కృషించి ఉన్నాను నన్ను కరుణింపు ఎహోవా నా ఎముకలు అదురుచున్నవి నన్ను బాగు చేయుము నా ప్రాణము బహుగా అదురుచున్నది ఎహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాలములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలుగుచూ ఉన్నాను ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు నా పరుపు తేల చేయుచున్నాను నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి ఎహోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయు వారలారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపము ఉన్నాడు యహోవా నా ప్రార్థన నంగీకరించుము నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు కీర్తనల గ్రంథము ఏడవ కీర్తన యహోవా నా దేవా నేను నీ శరణు జొచ్చియున్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించు లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన యెడల నా చేత పాపము జరిగిన యెడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము నా అతిశయాస్పదమును మంటి పాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా యహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము ఎహోవా జనములకు తీర్పు తీర్చువాడు ఎహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరీంద్రియములను పరిశీలించు దేవ దుష్టుల చెడుతనమును మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడమును మోయివాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదిన కోపపడు దేవుడు ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరచి ఉన్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట గుంట్రవ్యూ దానిని లోతు చేసి ఉన్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును ఎహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను సర్వోన్నతుడైన ఎహోవా నామము కీర్తించెదను కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన యహోవా మా ప్రభువా ఆకాశములలో నీ మహిమను కనుపరుచువాడా భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్ల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు నీ చేతి పని అయిన ఆకాశములను నీవు కలుగ చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకునుటకు వాడేపాటివాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా ఉన్నావు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింప చేసి ఉన్నావు నీ చేతి పనుల మీద వానికి ఇచ్చి ఉన్నావు గొర్రెలనన్నిటినీ ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర మత్స్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు యహోవా మా ప్రభువా భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తన నా పూర్ణ హృదయముతో నేను హోవాను స్థుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను మహోన్నతుడా నేను నిన్ను కూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాశీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగుపడి నశించుదురు నీవు అన్యజనులను దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసనాశీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ నామరిగిన వారు నిన్ను నమ్ముకొందరు సిను అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొను వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించున్నట్లు ఎహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది ఎహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకుని దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికినీ నశించదు ఎహోవా లెమ్ము నరులు ప్రబలకపోవుదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జను తెలుసుకొందురుగాక కీర్తనల గ్రంథము పదవ కీర్తన యహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు యహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కు దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోబులు ఎహోవాను తిరస్కరి దురు దుష్టులు పొగరెక్కి ఎహోవా విచారణ కొందురు దేవుడు లేడని వారిల్లప్పుడు యోచించుదురు వారెల్లప్పుడు భయము మానుకొని ప్రవర్తింతురు నీ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులనందరినీ చూచి తిరస్కరించు మేము కదల్చబడము తరతరములకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుకల క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల ఎందలి మాటు చోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకునవలనని పొంచి చూచును గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు బాధపడు వారిని పట్టుకున పొంచియుందురు బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరచిపోయెను ఆయన విముఖుడై ఎన్నడూ చూడకుండును అని వారు తమ హృ హృదయములలో అనుకుందురు యహోవా లెమ్ము దేవా బాధపడు వారిని మరొక నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుట తృణీకరించుటయేలా దుష్టులు దేవుని తృణీకరించుట తృణీకరించుటయేలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకున్నటయేలా నీవు దీనిని చూచి ఉన్నావు గదా నీవు దీనిని చూచి ఉన్నావు గదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు దుష్టుల భుజమును విరగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమియూ కన ఏమియూ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చే ఎహోవా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి ఎహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరచితివి చెవియొగ్గి ఆలకించితివి కీర్తనల గ్రంథము పదకొండవ కీర్తన శరణు శరణొచ్చియున్నాను పక్షి వలె నీ కొండకు ారి పొమ్ము అని మీరు నాతో చెప్పుటయ్యేలా దుష్టులు వీళ్ళెక్కు పెట్టి ఉన్నారు చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు వారి అందు సంధించి ఉన్నారు పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు యహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు యహోవా సింహాసనము ఆకాశమందున్నది ఆయన నరులను కనులారా చూచుచున్నాడు తన కను తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నా నీతి మంతులను పరిశీలించుచు బలాత్కారా శక్తులను ఆయనకు అసహ్యులు దుష్టుల మీద ఆయన ఊరులు కురిపించును అగ్నిగంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును యహోవా నీతిమంతుడు ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు కీర్తనల గ్రంథము పన్నెండవ కీర్తన యహోవా నన్ను రక్షింపము శక్తిగలవారు లేకపోయిరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు ఇచ్చకములాడు పెదవులు మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు ఎహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును మా నాలుక చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవడని వారనుకొందరు బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టియు దరిద్రుల నిట్టూర్పులను బట్టి టి నేనిప్పుడే లేచెదను రక్షణను రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యహోవా సెలవిచ్చుచున్నాడు యహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి అంతా పవిత్రములు ఎహోవా నీవు దరిద్రులను కాపాడెదవు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు కీర్తనల గ్రంథము పదమూడవ కీర్తన ఎహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరచిపోవుదువు నిత్యము మరచెదవా కాలము విముఖుడవయ్యుందువు ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనయ్యుందును ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకును యెహోవా నా దేవా నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము నేను మరణ నేను మరణ నిద్రనుందకుండను వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను నేను తూలిపోయి నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలిగిమ్ము నేనైతే నీ కృపయందు నమ్మిక ఉన్నాను నీ రక్షణ విషయమే నా హృదయము హర్షించుచున్నది యహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు నేను ఆయనను కీర్తించెదను కీర్తనల గ్రంథము పద్నాలుగవ కీర్తన దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు మేలు చేయి వాడెవడునూ లేడు వివేకము కలిగి దేవుని వెదకు వారు కలరేమో అని ఎహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు మేలు చేయి వారెవరునూ లేరు ఒక్కడైనను లేడు ఎహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయు వారందరు తెలివి లేదా పాపము చేయువారు బహుగా భయపడుదురు ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున నున్నాడు బాధపడువారి ఆలోచనను మీరు తృణీకరించుదురు అయినను ఎహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు సియోనులో నుండి ఇస్రాయేలునకు రక్షణ కలుగునుగాక ఎహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును ఇస్రాయేలు సంతోషించారు కీర్తనల గ్రంథము పదిహేనవ కీర్తన యహోవా నీ గుడారములలో అతిథిగా నుండదగిన వాడెవడు నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే అట్టివాడు నాలుకతో కొండెములాడడు తన చెలికానికి కీడు చేయడు తన పొరుగువాణి తన పొరుగువాని మీద మోపడు అతని దృష్టి నేచుడు అసహ్యుడు అతడు ఎహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు తన ద్రవ్యము వడ్డికియ్యడు నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు ఈ ప్రకారము చేయివాడు ఎన్నడునూ కదల్చబడడు